శ్రీరాముడి యొక్క జననానికి కారణమైన మహాతపస్వి ఋష్యశృంగ మహర్షి యొక్క చరిత్ర ఈ వీడియోలో క్లుప్తంగా చూడబోతున్నాం. త్రేతాయుగం అంటే దేవతలు ఋషులు నివసించే యుగంలో హిమాలయాల పాదాల వద్ద తపస్సు చేస్తున్నటువంటి మహర్షి విభాండకుడు. అతని తపస్సు ఆకాశాన్ని కదిలించింది. దేవతలకే భయం వేసింది. ఈ మహర్షి తపస్సు ఫలిస్తే లోకాల సమతుల్యం తప్పిపోతుందని ఇంద్రుడు ఆలోచించాడు. ఇంద్రుడు ఒక అప్సరసను పిలిచాడు. ఓ సుందరి, నీ సౌందర్యం సృష్టికి వరం. అడవిలోకి వెళ్ళు, ఆ మహర్షి ధ్యానాన్ని భంగం చేయి. కానీ జాగ్రత్త, నీ మాయా వలన పాపం జరగకూడదు. అలా అన్న దేవేంద్రుడు ముందు, ప్రభు, నేను మీ ఆజ్ఞను పాటిస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. ఆ అప్సరస ఒక దుప్పి రూపంలో మారి నదీ తీరం వెంట వెళ్తుంది. విభాండ మహర్షి అప్పుడే స్నానానికి వచ్చాడు నదిలోకి. మహర్షిని చూసిన అప్సరస అందమైన రూపంలో నాట్యం చేస్తుంది. ఆమె సౌందర్యం, నిగూఢమైన మాయ ఆ మహర్షిని ఒక్క క్షణం భ్రాంతిలోకి నెట్టింది. ఈ సౌందర్యం ఎవరిది? కదిలే ఆ రూపం ఏమిటి? ఒక్క క్షణం ఆయన దృష్టి ఆమె వైపు మళ్ళింది. నదిలో ఉన్న తనకు మాయ చేత స్ఖలనం జరిగినది. అప్సరస దుప్పి రూపంలో నీటిని తాగుతుంటుంది. ఆ నీటి ద్వారా విభాండవుడి తేజస్సు దుప్పిలోకి వెళ్తుంది. ఒక హరిణి రూపంలో ఉన్న ఆ అప్సరస తన బాధ్యత పూర్తి చేసింది. ఆ తర్వాత ఆమె మాయమైపోయింది. కొద్ది రోజుల తర్వాత ఆ హరిణి గర్భవతిగా మారింది. పసుపు సూర్యకాంతితో నదీ తీరంలో ఒక శిశువు జన్మించాడు. ఆ బాలుడు తలపై జింక కొమ్ములతో పుట్టాడు. అతని నేత్రాలు వేదకాంతిని ప్రతిబింబించాయి. ప్రకృతి అతన్ని స్వయంగా ఆరాధించింది. విభాండకుడు ఆశ్చర్యపడి ఆ బిడ్డను ఒడిలోకి తీసుకున్నాడు. ఈ శిశువు సామాన్యుడు కాదు, తలపై శృంగాలతో పుట్టినవాడు కాబట్టి ఇది దేవుడి వరంగానే భావిస్తాను. కుమారా, నీ పేరు ఋష్యశృంగుడు. శ్రేష్టమైన ఋషులలో నువ్వు అత్యంత శ్రేష్ఠ ఋషివి కాగలవు. నీ జీవితం వేద మార్గానికి వెలుగు అవుతుంది అని ఆశీర్వదించాడు తండ్రి విభాండకుడు. ఋష్యశృంగుడికి అడివే ప్రపంచం. పెరిగాక తపస్సే ఆయన శ్వాస. విభాండకుడు తన కుమారుణ్ణి మానవలోకానికి దూరంగా ఉంచాడు. కుమారా, ఈ మాయాలోకానికి దగ్గర కాకూడదు, ఈ అడివే నీ ఆవాసం. తండ్రిగారు, ప్రపంచమంటే ఇదేనా? అవును కుమారా, ఈ చెట్లు, జంతువులు, నదులు, వీటిలోనే దేవుడున్నాడు. రోజులు గడిచాయి. ఋష్యశృంగుడు ప్రకృతితో మాట్లాడేవాడు, జింకలతో ఆటాడేవాడు, పక్షులకు వేదాలు నేర్పేవాడు. అతనికి స్త్రీ అనే జీవి గురించి తెలియదు, స్త్రీ అనే పదం వినలేదు, ప్రేమ అనే భావం అనుభవించలేదు. అతనిది గొప్ప తపశ్శక్తి, ప్రకృతి అతని మిత్రులు. అదే సమయంలో దూరంగా అంగదేశం రాజు రోమపాదుడు పాలిస్తున్నాడు. ఆ రాజ్యంలో వర్షం కురవలేదు, భూమి చీలిపోయింది, ప్రజలు ఆహారం లేక విలవిలలాడారు. దేవతలు మన మీద ఎందుకు కరుణ చూపడం లేదు అని రాజు విలపించేవాడు. ఒక పురోహితుడు వచ్చి, మహారాజా, ఋష్యశృంగుడు అడుగుపెట్టిన చోట వర్షం తప్పకుండా కురుస్తుంది అని ఆయనను మన దేశానికి తీసుకురావాలని కోరాడు. రాజు ఆలోచించాడు, అతనిని ఎలా రప్పించాలి? తపస్సులో మునిగిపోయిన ఋషి సులభంగా రాడు.
అప్పుడే ఒక ఆలోచన తట్టింది. స్త్రీల మాయ ద్వారా. అవును, స్త్రీల చేతినే రప్పించాలి. రోమపాదుడు అందమైన స్త్రీలను పిలిపించాడు. సుందరీమణులారా, మన రాజ్యం కరువులో కాలి కృషించింది. మేఘాలు మౌనం పాటిస్తున్నాయి. ఋష్యశృంగుడనే మహర్షి అడుగుపెట్టిన చోట వర్షం కురుస్తుందంటున్నారు. మీరు మీ అందమైన మాటల చేత లేదా ఏదైనా మాయ చేత వారిని ఆకర్షించి మన రాజ్యానికి తీసుకురావాలి. ఇలా రాజు చెప్తుండగానే, మహారాజా, ఆ ఋషి అడవిలో తపస్సులో మునిగిపోయి ఉంటారని విన్నాం. అటువంటి పవిత్ర మహర్షిని మాయతో రప్పించడం పాపం కదా. రోమపాదుడు సమాధానంగా, ధర్మం అనేది కేవలం నియమం కాదు, ప్రజల ప్రాణ రక్షణ కూడా ధర్మమే. మీరు ఈ రాజ్యాన్ని రక్షించగలరు. రాజకన్య వినయంగా, మహారాజా, ఆ ఋషి మా మాయలో పడకపోతే? రోమపాదుడు నవ్వుతూ, ప్రేమతో చెప్పండి, భయంతో కాదు. అతడి హృదయం బాలస్వభావం. మృదువుగా మాట్లాడితే ఆయన మనసుకు తాకుతుంది. ఆ మాటలతో స్త్రీల హృదయాల్లో ధైర్యం నిండింది. అందమైన నర్తకులు సుగంధ ద్రవ్యాలతో అలంకరించబడి అడవిలోకి బయలుదేరారు. ఋష్యశృంగుడికి ఎదురుపడ్డారు. ఋష్యశృంగుడు ఆశ్చర్యంగా చూస్తూ, మీరు ఎవరు? ఈ వాసన వేరుగా ఉంది. మీరు ఏ లోకం నుండి వచ్చారు అని అడిగాడు. అందులో ఒక స్త్రీ నవ్వుతూ, మేము పుష్పాల నుంచి ఉద్భవించిన మీ స్నేహితుల మహర్షి, మీ మనసుకు సంతోషం ఇచ్చే జీవులము. ఋష్యశృంగుడు మొదటిసారి చిరునవ్వు నవ్వాడు. ఆ నవ్వు మానవతను చేరుకుంది. క్రమంగా ఆ స్త్రీలు అతని హృదయాన్ని మాయాజాలంలోకి లాగారు. రండి మహర్షి, మా ఊరు చూడండి, ఆ ఊరే మీకు అభిమానంగా మారుతుంది. ఋష్యశృంగుడు అంగీకరించాడు. పడవలు నదులు దాటాయి, అడవులు ముగిశాయి. ఋష్యశృంగుడు అంగదేశం సరిహద్దుల్లో అడుగుపెట్టగానే ఆకాశం గర్జించింది, మేఘాలు కదిలాయి, వర్షం కురిసింది. ప్రజలు సంతోషంతో నినదించారు. ఋష్యశృంగ మహర్షికి జయము జయము, ఋష్యశృంగ మహర్షికి జయము జయము. రోమపాదుడు ఇలా అన్నాడు, మహర్షి, మీరు దేవుడి స్వరూపం, మా దేశాన్ని కాపాడారు. రాజు తన కుమార్తె శాంతాదేవిని ఋష్యశృంగునికి ఇచ్చి వివాహం చేశాడు. ఆ వివాహం భూమి ఆకాశాల కలయికలా అనిపించింది. కొన్ని సంవత్సరాలు గడిచాయి. అయోధ్యలో దశరథ మహారాజు సంతానం లేక దుఃఖిస్తున్నాడు. వశిష్ఠ మహర్షి, నా వంశం అంతరించిపోతోంది, ఏం చేయాలి? వశిష్ఠుడు ఇలా అన్నాడు, ఋష్యశృంగ మహర్షిని ఆహ్వానించండి మహారాజా. ఆయన పుత్రకామేష్టి యాగం చేస్తే దేవతలు ప్రసన్నులవుతారు. దశరథ మహారాజు రోమపాదుని ద్వారా ఋష్యశృంగుణ్ణి అయోధ్యకు ఆహ్వానించాడు. ఋష్యశృంగుడు తన భార్య శాంతాతో కలిసి అయోధ్య చేరాడు. యజ్ఞశాల సిద్ధమైంది. అగ్నిగుండం వెలిగింది. మంత్రోచ్చరణలు ఆకాశాన్ని అంటాయి. యజ్ఞం యొక్క చివరి నిమిషంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యారు. చేతిలో ఒక బంగారు పాత్ర పాయసం. మహారాజా, ఈ పాయసం నీ భార్యలకివ్వు, సాక్షాత్తు దేవతలే మీకు పుత్రులుగా అవతరిస్తారు. దశరథ మహారాజు పాయసాన్ని ముగ్గురు భార్యలకిచ్చాడు. కొద్ది నెలలకే రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు జన్మించారు. అలా ఋష్యశృంగుడు తపస్సు ఫలితంగా ఈ లోకానికి శ్రీరామచంద్రమూర్తి అవతరించారు.
రామాయణానికి ఆరంభమైన ఆ మహర్షి జీవితం తపస్సు, ప్రేమ, కరుణ మూడు శక్తుల సింధువుగా నిలిచింది. వర్షం కురిపించిన ఋషి, రాముడిని భూమికి రప్పించిన తపస్వి. ఇది ఋష్యశృంగ మహర్షి యొక్క చరిత్ర. మరెన్నో పౌరాణిక గాథలను మన చిత్రకళా లోకం ఛానల్లో చూస్తారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీరు ఏ కథను కావాలని కోరుకుంటున్నారు? కామెంట్ రూపంలో చెప్పండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్లో కొత్తగా చూసిన వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ. జై శ్రీమన్నారాయణ.